హాయ్ అండి, నమస్తే. నా పేరు సూర్యప్రకాష్. నేను యూట్యూబ్లో అభిరామ్ గారి జ్యోతిష్యం గురించి తెలుసుకున్నాను. ఇరవై ఒక్క రోజులలో జ్యోతిష్యం నేర్పబడును అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను నేర్చుకున్నాను నక్షత్రాలు, నక్షత్రాధిపతుల గురించి, అలాగే లగ్నాలు, లగ్నాధిపతుల గురించి, రాశులు, రాశ్యాధిపతులు, అలాగే గురుపాలిత శనిపాలిత గ్రహాలు ఎవరు, లగ్నాలకి శుభు అశుభులు ఎవరు నిరూపణ, లగ్న కేంద్ర మూల త్రికోణాల గురించి, గ్రహ వీక్షణల గురించి, అలాగే ఉచ్చ నీచ క్షేత్ర స్వక్షేత్రాల గురించి, అలాగే లగ్న ప్రమాణాలు, గ్రహ గమనాల గురించి, గ్రహాలు మహర్దశ కాల సంవత్సరాల గురించి, అలాగే భావాలు, భావ కారకత్వాలు, గ్రహాలు గ్రహ కారకత్వాల గురించి, గ్రహ కలయిక, గ్రహ వీక్షణ బలం గురించి, నిజమైన యోగాలు, బుధాదిత్య గజకేశరి, గురు మంగళ యోగం గురించి గురువుగారు చక్కగా వివరించి నాకు నేర్పించడం జరిగింది. నీ యొక్క జ్యోతిష్యాన్ని ఇరవై ఒక్క రోజుల్లో నేను నేర్చుకున్నాను. చక్కగా గురువుగారు నేర్పించారు కాబట్టి నేను ఈ యొక్క జ్యోతిష్యాన్ని చూడగలిగి శుభ్రంగా చెప్పగలుగుతూ ఉన్నాను. ఇదంతా గురువుగారి దయ. మీలో కూడా ఎవరైనా ఈ యొక్క జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటే మన గురువుగారు అభిరామ్ గారి దగ్గర కన్సల్ట్ చేసి ఈ యొక్క జ్యోతిష్యాన్ని నేర్చుకొని మీరు కూడా నలుగురికి ఉపయోగపడతారని నేను ఆశిస్తున్నాను.